బోధిస్తున్నందుకు నీకు కృతజ్ఞతలు ప్రభువా అని దైవజనుని పైన దేవుణ్ణి పెట్టాలి. దైవజనుని పైన ఎవరిని పెట్టాలి? ఫస్ట్ దేవుణ్ణి గనపరుచుకోవటం నేర్చుకోవాలి. ప్రతి విషయములో నంబర్ 1లో దేవుడు ఉండాలి. సేవకుడికైనా దేవుడే ఉండాలి, విశ్వాసులకైనా దేవుడే ప్రధాన స్థానంలో ఉండాలి. తప్పించి సేవకులు విశ్వాసుల మీద హృదయం పెట్టుకుంటే వాళ్ళు నరులను ఆశ్రయించి శాపగ్రస్తుల లిస్టులోకి వస్తారు. అలాగే విశ్వాసులు కేవలం సేవకుడి మీదనే హృదయం పెట్టుకొని దేవుడి మీద నుంచి తొలగించుకుంటే వాళ్ళు కూడా శాపగ్రస్తుల లిస్టులోకే వస్తారు. ఎందుకంటే విశ్వాసులు నరులే, సేవకుడు కూడా నరుడే. దేవునికి స్తోత్రం. యెహోషాపాతు చెప్పాడు కదా అన్నయ్య, మరి ప్రవక్తలను నమ్ముకొనుడి అని చెప్పాడు కదా అని మీరు అడుగుతారేమో. ప్రవక్తలను నమ్ముకొనమని రెండోసారి చెప్పాడు. మొదటిసారి యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడతారు. ఆయన ప్రవక్తలను నమ్ముకొనుడి, అప్పుడు మీరు కృతార్థులవుతారని చెప్పాడు. కానీ యెహోవా ప్రవక్తలను మాత్రమే నమ్ముకోండి అని చెప్పలా. ఫస్ట్ ఏం చెప్పాడు యెహోషాపాతు? యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడతారు. ఫస్ట్ మీరు నమ్మాల్సింది ఎవరిని? యెహోవాని. ఆనుకోవాల్సింది ఎవరి మీద? హృదయం ఉంచాల్సింది ఎవరి మీద? యెహోవా మీద. తర్వాత ఆయన ప్రవక్తలు, ఆయన నీకు ఇచ్చినటువంటి సేవకుని మీద. సో దేవుడిది మొదటి స్థానం కావాలి, సేవకుడిది రెండో ప్లేస్ కావాలి. కానీ సేవకుడిది మొదటి ప్లేస్ అయి దేవుడికి రెండో స్థానం ఇచ్చే దరిద్రగుట్టు స్థితికి విశ్వాసగణం దిగజారరాదు ఎప్పుడు ఎన్నడూ కూడా. లేదండి, మా అయ్యగారు చాలా ప్రేమ గలవాడు. కొంతమందిని కదిలిస్తే చాలు, పొద్దస్తమానం అయ్యగారు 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 అయ్యగారు. అరే ఏసై గురించి ఏమన్నా నాలుగు ముక్కలు చెబుతాడంటే ఏసై గురించి తక్కువను, అయ్యగారి గురించి ఎక్కువ. ఆఖరికి నన్ను వెంబడించిన ఆత్మీయ బిడ్డలైనా నాకు ఇష్టం ఉండదు, అలా చేయొద్దు. నేను కష్టపడి మీకు నేర్పుతున్నాను ఏంటంటే, మీరు దేవుణ్ణి నేర్చుకోండి, ఏసైను నేర్చుకోండి, ఏసైతో కనెక్ట్ అవ్వండి. మీరు ఏసయ్య, ఏసయ్య మీరు, అలా మీరు లింక్ అవ్వాలని నేను ఆరాటపడుతున్నాను. కానీ మీరు ఎవరి దగ్గరికి పోయినా కొంతమంది నాతో వచ్చి చెబుతున్నారు, శాలేమన్నా ఎక్కడ పోయినా సరే ముందు నీ గురించే చెబుతాను నేను అంటారు. మీకు దండం పెడతాను, నా గురించి చెబితే ఎవడు మారడు, నా గురించి చెబితే ఎవడు మారడు. నా దేవుడి గురించి చెప్పండి, నా దేవుడి గురించి చెప్పండి, అప్పుడు బ్రతుకులు మారుతాయి. ఎందుకంటే నేను పైకెత్తబడిన ఎడల అనేకులను ఆకర్షించుకుందును అన్నాడు యోహాను సువార్తలో యేసయ్య. అంతేగాని నన్ను పైకెత్తితే నేను ఆకర్షించలేను, అంత సీన్ నాకు లేదు. ప్రాణం పెట్టింది ఆయన, రక్తసిక్తమైంది ఆయన, మహిమను వదిలిపెట్టింది ఆయన.
పడాల్సిన బాధలన్నీ పడ్డది ఆయన. కాబట్టి ఎవరు పైకెత్తబడాలి? నా ప్రభు పైకెత్తబడాలి. ఎవరు ఘనపరచబడాలి? నా యేసు ఘనపరచబడాలి. ఎవరు మయంపరచబడాలి? నా ప్రభువే మయంపరచబడాలి. అది నువ్వు చేయగలిగితే అప్పుడు అనేక మంది ఆకర్షింపబడతారు. ఇప్పుడు నేను వరుసగా వాక్యాలు చెప్పుకుంటా వస్తున్నా, డైలీ వింటున్నారా? దాదాపు 9 మందిరాలు ప్రతిష్ఠ అయినాయి. ప్రతి ప్రతిష్టలోనూ నేను చేసే ఉపదేశం మీకు అర్థమవుతుందా? నా ప్రభువుని, ఆయన సిలువని, ఆయన సత్య సువార్తని, ఆయన ప్రేమని, ఆయన కనికరాన్ని, ఆయన నమ్మకత్వాన్ని, విశ్వాస్యతను ఆయనను ఘనపరుచుకుంటా ఉంటాను. ఆయనను నేను పైకెత్తినందున, ఆయనను పాడినందున, ఆయనను కీర్తించినందున, ఆయనను ఘనపరిచి మాట్లాడినందున అనేక మంది ఆయన తట్టు ఆకర్షితులు అవుతున్నారు. ఎందుకంటే వాక్యం నెరవేరుతుంది. వాక్యం అలా కాకుండా పోయిన దగ్గరల్లా నేను తోపు పుటింగు, నేను అంతా ఇంత అని ఎచ్చులు పడ్డాను అనుకో, నా గురించి ఎక్కువ చెప్పాను అనుకో, ఎవ్వరు ఆకర్షింపబడరు. ఆపురా స్వామి ఆకలి అవుతుంది అంటారు. స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే మన దగ్గర ఆ పవర్ లేదు. పవర్ ఎవరి దగ్గర ఉందో తెలుసా? నజరేయుడగు యేసు దగ్గర ఉంది. ఆయన నామము పైకెత్తబడాలి, ఆయన వ్యక్తిత్వం వెదజల్లబడాలి, ఆ పరిమళం. అప్పుడు ఆకర్షించబడతారు ప్రజలు. ఎందుకంటే ఆకర్షణ శక్తి ఆయన దగ్గర ఉంది. ఆయనే చెప్పాడు, నేను పైకెత్తబడిన ఎడల, అంటే సిలువ నెక్కిన ఎడల అనేకులను ఆకర్షించుకుందును అనే కాదు, మీరు నన్ను పైకెత్తిన ఎడల అనేకులు ఆకర్షింపబడతారు అని కూడా. అందుకే యేసయ్య గురించి వర్ణించి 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 చెప్పుకోవడానికి ఇష్టపడతా నేను. అందుకే పోయిన దగ్గరల్లా నా తండ్రి కృపతో అనేక ఆత్మలకు బాప్తిస్మాలు ఇచ్చుకుంటూ వస్తున్నాను. నేను యేసుని ఘనపరచగలిగితే, యేసుని హైలైట్ చేయగలిగితే, యేసుని మయంపరచగలిగితే, యేసును ఎత్తి చూపగలిగితే వాళ్ళు ఎటు ఆకర్షించబడతారో తెలుసా? శాలెమన్నా శాలెమన్నా నాకెళ్ళి కాదు, నా ప్రభుకెళ్ళి ఆకర్షింపబడతారు. నీళ్ళలో దిగిన వ్యక్తిని అడిగితే ఏడుస్తా ఏమందో తెలుసా? నాకు యేసు కావాలన్నా అంది. ఎందుకు యేసు కావాలంది? యేసును గూర్చినటువంటి వర్ణన ఆమెనంత ఆకర్షించింది. నాకు యేసు కావాలి. అబ్బా, కన్నీళ్లు తిరిగినే నా కళ్ళల్లో. ఇది కదా నాకు రావాల్సిన మాట. బిడ్డల నోట నుంచి ఇది కదా రావాల్సిన మాట. నేను నా బిడ్డలందరం కలిసి నా ప్రభువుని మయంపరుచుకోవాలి. అందరి హృదయాలు ప్రభు తట్టే ఎత్తబడాలి. ప్రభువునే కోరుకోవాలి, ప్రభువునే ప్రస్తుతించాలి, ప్రభువునే మయంపరచాలి, ప్రభువునే కావాలని వెంపర్లాడాలి, ఆయన కావాలని. ఇక అటు నుంచి ఇంక ఎటువైపుకి వెళ్ళొద్దు. ఎటు పక్కకి వెళ్ళినా కూడా శాపగ్రస్తులమే. ఓకే, ఎందుకు వ్యర్థమైపోతుంది భక్తి ఆరాధన అంటే? మొట్టమొదటిది హృదయము దూరంగా ఉంచుకొని పెదవులతో దేవుని మయంపరచడం ద్వారా. హృదయము దూరంగా అంటే ఎటువైపు వెళ్తుంది అంటే, కొంతమంది హృదయం మనుషుల వైపు, కొంతమంది మనుషుల గురించి ఎంతగా ఆలోచిస్తారంటే మీరేం అనుకోవద్దు. ఇవాళ్ళకి దేవుడి గురించి ఆలోచన తక్కువ, మనుషుల గురించి ఆలోచన ఎక్కువ. ఒక రకంగా చెప్పాలంటే అసహ్యం పుట్టింది దేవుడికి, చిరాకు పుట్టిద్ది. చీ పనికి మాలినోడా, చీ పనికి మాలిన, పొద్దుగూకులు నీ ఆలోచనటేనా? మళ్ళీ సన్నిధికి వచ్చి నా దగ్గరకు వచ్చి మళ్ళీ హల్లెలూయా స్తుతి మహిమని మహింపరుస్తారు. ఎవడికి కావాలి నీ బోడి మహిమ? నీ మైండ్ అంతా ఒక శాపగ్రస్తురాలి మీద పెట్టి, నీ మహిమ, నీ మైండ్ అంతా ఒక శాపగ్రస్తుడి మీద పెట్టి, ఏంటి నువ్వు హృదయం ఎక్కడుందో నాకు తెలియదు. నీ హృదయం నా గురించి నువ్వు ఎక్కువ ఆలోచిస్తున్నావా? నీ హృదయం అంతా నా మీదే ఉందా? ఆఖరికి నా దగ్గరకు వచ్చి కూడా నువ్వు అయ్యే ఆలోచనలు చేస్తున్నావు. చిరాకు పుడుతుంది నీ గురించి నాకు అంటాడు. ఎందుకంటే ఆయనే చెప్పాడు గ్రంథములో, నేను హృదయమును లక్ష్య పెట్టువాడను అని. కొంతమంది హృదయం మనుషుల మీద, కొంతమంది హృదయమేమో డబ్బు మీద, కొంతమంది హృదయము డబ్బు మీద. నీ ధనం ఎక్కడుండునో నీ హృదయం అక్కడుండును అన్నాడు యేసయ్యే. దేవునికి స్తోత్రం. చూస్తారా ఆ మాట? భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు.
Data science and analytics are not the trends of the future. They're happening right now. So having the skills to work with data is not only valuable, it is essential now as data becomes increasingly important for industries around the world. To help you get these essentials in place, Scaler is conducting a free class for professionals from any background who wish to learn data science and analytics. Whether you're looking to switch to a data-focused career or you just want to learn more about this growing field, this live class is perfect for you. Click on the link below to register.
ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలెదరు. అయితే పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి. అక్కడ చిమ్మెట రాదు, తుప్పు పట్టదు, దొంగలు కన్నము వేసి దొంగిలరు అని ఆ తర్వాత అంటాడు, నీ ధనం ఎక్కడుండునో నీ హృదయం అక్కడ ఉండుందని. చూడు ఆ మాట ఉంటుంది.
మత్తయి సువార్త 6వ అధ్యాయం 19వ వచనం. భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలెదరు. పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి, అచ్చట చిమ్మెట అయినను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగిలరు. నీ ధనమెక్కడ నుండునో అక్కడనే నీ హృదయమును ఉండును.
అది ధనము దగ్గర హృదయం, ధనమూలమిదం జగత్ అన్నారు కదా. కాబట్టి డబ్బు లేనిది ఏది నడవదు. ఇప్పుడు దాదాపు చాలా మంది అప్పుల సమస్యల్లో బాధలు పడుతున్న వాళ్ళకి డబ్బు కావాలి. ఇంట్లో మనకి ఏ కష్టం లేకుండా అన్ని క్రమంగా ఉండాలంటే డబ్బు కావాలి. పుట్టింది మొదలుకొని సచ్చేదాకా మన వ్యవహారం అంతా నడవాలంటే డబ్బే కావాలి. కాబట్టి చాలామంది మనుషుల హృదయాల్లో డబ్బు ప్రధాన కేంద్రాన్ని ఆక్రమిస్తుంది. హృదయాలని డబ్బు లాగుతుంది. అయితే దేవుడు ఒక విచిత్రమైన మాట అన్నాడు, ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు. ఒకసారి చూస్తారా వచనం బైబిల్ నుంచి? అదే మత్తయి సువార్త,
6వ అధ్యాయం 24వ వచనం.
అదే అధ్యాయం. చదువు.
ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా నుండనేరడు. అతడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా నుండి ఒకని తృణీకరించును. మీరు దేవునికిని సిరికిని దాసులుగా నుండనేరరు.
అది దేవుడు సిరి ఉంటే దేవుడితోనన్నా లేకపోతే సిరితోనన్నా, అంటే డబ్బుతో. అర్థమైందా? ఉంటే దేవుడితోనన్నా లేకపోతే డబ్బుతోనన్నా. ఆ పై వచనాల్లోనే చెప్పాడు, నీ ధనం ఎక్కడుండునో నీ హృదయం అక్కడుండునని. ఏమండి, మొట్టమొదట మనుషుల మీదికి మన హృదయం వెళ్ళిద్ది అని చెప్పా. ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఎవరి హృదయం ఎవరు చుట్టూ తిరుగుతుందో, ఎవరో ఆ పిచ్చిపాట్లు పాడుకుంటున్నారో ఒకసారి ఆలోచించుకొని సరి చూసుకోండి. క్లియర్గా చెప్తున్నా. ఎవరన్నా ఒక అమ్మాయి ఒక అబ్బాయిని లవ్ చేసింది అనుకో, ఇక అమ్మాయి దేవుని మందిరంలో కూర్చున్నా సరే వాడే కనపడుతుంటాడు. ఆఖరికి మోకాళ్ళు ప్రార్థన చేసినా సరే, ప్రభా వాడినే నాకు భర్తగా ఈ తండ్రి, స్తోత్రం, హల్లెలూయా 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 హల్లెలూయా. ఇప్పుడు ఈమెకి దేవుడు ఎవరు? ఎవడిని లవ్ చేసిందో వాడే. అలాగే ఒక్కొక్కడు ఉంటాడు, ఒక అమ్మాయిని లవ్ చేస్తాడు, వాడు ఎక్కడ కూర్చున్నా సరే అమ్మాయి కావాలా, అమ్మాయి కావాలా, అమ్మాయి. ఇప్పుడు వీడికి దేవుడు ఎవరు? ఏసయ్య కాదు, అమ్మాయి. సిస్టర్ వింటున్నావా? ఎవరు దేవుడు? ఏసయ్యా అమ్మాయా? వీడు లవ్ చేసిన అమ్మాయి. దేవుడి దగ్గరకు వచ్చి మోకాళ్ళు వేసి కూడా ప్రభువా అమ్మాయితో నా పెళ్ళి అయ్యేటట్టు చేస్తాను. మళ్ళీ వీడు కూడా ఆరాధన చేస్తాడు. అన్ని మనం చేసే పనులని ప్రార్థన చేద్దామంటే ప్రార్థన చేస్తాడు, హల్లెలూయా అంటే హల్లెలూయా అంటాడు, ఆరాధన చేస్తాడు, అన్నీ చేస్తాడు. కానీ హృదయం నిండా మాత్రం ఆ అమ్మాయే ఉంటుంది. దీన్ని ఏమని చెప్పొచ్చు అంటే, వీని హృదయం ఎటు తిప్పుకున్నాడు? శరీరి, ఒక శరీరి, ఒక శరీరి, ఒక శరీరి.
శరీరులను తనకు ఆధారము చేసుకొని నరులను ఆశ్రయించి యెహోవా మీద నుండి తన హృదయమును తొలగించుకొనువాడు శాపగ్రస్తుడు. వచ్చిందేమో రారాజు జీవము గల దేవుని సన్నిధికి, అడుగుతుందేమో అల్ప ప్రాణి గుర్చి. వచ్చిందేమో జీవము గలతుందేమో అల్పుడైన ఒక నరుణ్ణి గురించి.